హలో ఎవ్రీవన్, మరొక షార్ట్ తోటి మీ ముందుకైతే వచ్చేసాను. మన తిరుమల సిరీస్ అయితే ఇంకా జరుగుతూ ఉన్నాయి కదండి. మధ్యలో వన్ వీక్ అయితే బ్రేక్ వచ్చేసేసింది. బ్రేక్ ఎందుకు వచ్చిందంటే మా ఇంట్లో ఒక గొప్ప విశేషం అయితే జరిగిందండి. ముందు ముందు మీ అందరికీ కూడా వాటిని ఏంటి అన్నది షేర్ చేసేస్తాను అనమాట. ఇంక ఇక్కడ Tirumala series nine విషయానికి వచ్చామంటే మేము కొండ మీదికి వెళ్ళామన్నమాట. అలిపిరి దగ్గర చూసారా ఎంత ట్రాఫిక్ అయితే ఉందో, లగేజీ చెకింగ్ అది ఉంటుంది కదా, సో అక్కడ ఆ ట్రాఫిక్ అన్నమాట. ఇంకా మాకు ఆ రోజు పెద్దగా చేసేటువంటిది ఏమీ లేదు, జస్ట్ కొండ మీదికి వెళ్ళాలా, గుండ్లు చేయించుకోవాలి. ఆ తర్వాత ఇంకా మిగిలింది ఏమన్నా ఉంది అంటే తిరుమల షాపింగ్ అన్నమాట. ఇంకా తిరుమల షాపింగ్ మీలో ఎంతమందికి ఇష్టం అండో చెప్పండి మరి. సో నాకైతే చాలా ఇష్టం. ఎందుకు అంటే కొత్త కొత్త వస్తువులు తిరుమలలోనే దొరుకుతాయన్నమాట మనకు. నేను చూడంగా ఏదైనా మన కళ్ళకు కనిపించాయి ఒక కొత్త వస్తువు అంటే తిరుమలలోనే అనమాట. సో అందుకు నేను ఒక టెన్ మినిట్స్ అలా ఉన్నా కూడా సర్చ్ అయితే చేసి షాపింగ్ని అయితే ఎంజాయ్ చేస్తూ చేస్తానన్నమాట. ఏదైనా కొత్తగా కనిపించినా మన వాళ్ళకి తీసుకొని రావడం కూడా చేస్తాను. ఇంకా వీళ్ళైతే మీ షాపింగ్ అయిపోతే మా కటింగ్ గుండ్లు వెళ్దాము అనేసి అని ఎదురు చూస్తూ ఉన్నారు, ఎప్పుడెప్పుడు అయిపోతాయి మీ షాపింగ్ అన్నట్టు. ఈలోగా మేమైతే అలా షాపింగ్ అయినాక గుండ్లు కూడా చేంజ్ చేసేసుకున్నారు మా వాళ్ళు. ఇక్కడ ధర్నా చేస్తున్నాం మేము రోడ్డు మీద అనుకుంటున్నాము, లేదండి మా బాడీలలో పెట్రోల్ అండ్ డీజిల్ అయితే అయిపోయింది అన్నమాట. సో ఇంకా ఫుడ్ పడాల్సిందే మాకు అని రోడ్డు మీద అయితే అలా టార్పెట్ కార్పెట్ వేస్తానంటే కూడా మాకు వద్దు బాబాయ్, ముందు తిండి తీసుకురా అని చెప్పాం. ఫుల్ వ్లాగ్ అయితే ముందు ముందు వస్తుంది. Subscribe Chandra Greeshma Sri vlogs.